హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది నేను కుకింగ్ వీడియోస్ చేయక. సో ఈరోజు ఏంటంటే పెసరపప్పు పెసరపప్పు అండ్ పాలకూర. ఇది చేసినప్పుడల్లా ఇంట్లో చాలా మంచిగా తింటారు. సో పెసరపప్పు ఏంటంటే ఈ విధంగా స్పెషల్, అంటే ఈ విధంగా అంటే పొట్టుతో కలిపి తీసుకున్న పెసరపప్పు. సో కొంచెం కడిగేసి కొంచెం పె కుక్కర్లో వేసేసుకున్నాను. సో దాంట్లో మనము పాలకూర వేస్తాం. నేను పాలకూర తర్వాత వేస్తాను, నా పాలకూర తర్వాత వేస్తాను. సో ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ అండ్ టొమాటో వేస్తున్నాను ముందు ఉడకడానికి. సో ఉల్లిపాయ టమాటో వేస్తున్నాను, ఇంకా పసుపు అండ్ then మిరపకాయ. సో ఇది వేసేసి కుక్కర్ పెట్టేస్తాం. ఇప్పుడు అన్నీ వేసేసి కుక్కర్లో మనము దీన్ని త్రీ విజిల్స్ అయితే ఉడికించుకుందాం అనమాట. సో కుక్కర్ కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ విధంగా మెత్తగా ఉడికింది. ఒకసారి కలుపుదాం బాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో పాలకూర వేసేస్తున్నాను. చక్కగా కట్ చేసుకున్న పాలకూరని ఇందులో వేసేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, పిల్లలు మాత్రం బాగా తింటున్నారు. సో ఇందులో కొంచెం వెరీ లిటిల్ చింతపండు వేసేస్తున్నాను. కారము ఉప్పు ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా మనము అడ్జస్ట్ చేసుకొని, సో ఇప్పుడు పాలకూర ఉడికేంతవరకు మనము దీన్ని చేసేసుకుంటే అది ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ పప్పు అయితే Big hit ఇంట్లో, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ పాలకూర, ఈ పొట్టుతో ఉన్న పెసరపప్పు, గ్రీన్ పెసరపప్పు. సో ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టి ఉడికించుకున్నా పర్వాలేదు, లేకపోతే మనము కుక్కర్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ విజిల్స్ ఇచ్చినా పర్వాలేదు. సో నేను ఒక టూ విజిల్స్ ఇస్తాను. సో పప్పు ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. సో నూనె వేడవుతుంది, మంచి స్మెల్ వస్తుందని చెప్తారు ఇంట్లో. సో పప్పు దినుసులు, పోపు దినుసులు అండ్ then వెల్లుల్లి, కొంచెం రెడ్ చిల్లీ అండ్ కరివేపాకు. ఇది చక్కగా ఫ్రై అయినాక పప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. పోపుని ఇందులో వేసేసుకుందాం.
చూసారా ఎంత మంచి పప్పు ready. Yummy, very yummy, very colourful and very healthy, very healthy పప్పు చూడండి. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. Thanks for watching. God bless you.